అందరూ కూడా రోడ్డున పడిపోయారు. రోజు వస్తున్నారు వందల మంది ఉద్దేశపూర్వకంగా. పాపం వాలంటీర్స్ వీళ్ళే వేసుకున్నారు. వాలంటీర్స్ నేమో మీకెందుకు మన ప్రభుత్వం వస్తుందని చెప్పి రాజీనామాలు చేయించారు అందరూ.
Hi friends, welcome to our channel. Friends, వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వాలంటీర్లకి అదిరిపోయే శుభార్త అయితే వచ్చిందండి. సో ఏంటి అదిరిపోయే శుభార్త అని క్లారిటీగా చెప్తాను. అదేవిధంగా పెన్షన్దారులు ఎవరైతే ఉన్నారో పెన్షన్లకు సంబంధించి కొత్త విధానంలో పెన్షన్ అయితే పంపిణీ చేయబోతున్నారండి. ఇప్పటిదాకా పెన్షన్ పంపిణీ అనేది వాలంటీర్ల చేత పంపిణీ చేస్తారు అని చెప్పుకున్నాం. కాకపోతే మనకి ఇప్పుడే సడన్ ట్విస్ట్ అయితే వచ్చిందండి. ఈ యొక్క విధానంలో అయితే పెన్షన్ పంపిణీ చేయబోతున్నట్లయితే మంత్రి గారు అయితే క్లారిటీ అయితే చేశారు. అయితే పెన్షన్ విధానం అనేది మనకి సచివాలయ ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో వారితో పెన్షన్ పంపిణీ చేస్త చేయిస్తాం అనేది చెప్తున్నారు. ఈ విధంగా పెన్షన్ పంపిణీ చేస్తే కనుక మనకి నలభై నలభై ఏడు లక్షల మందికి అయితే మళ్ళీ డీబీటీ సిస్టమ్ ద్వారా అకౌంట్లో వేసే అవకాశం ఉంటుంది. మిగిలిన వారికి ఇంటికి వెళ్ళి ఇచ్చే అవకాశం అయితే ఉంటుందండి. సో ఈ విధంగా అయితే సచివాలయ ఎంప్లాయీస్ అయితే గత రెండు నెలలు కూడా చేశారు కదండి, అదేవిధంగా ఇప్పుడు కూడా మనకి చేసే అవకాశం అయితే ఉంటుంది. అయితే వాలంటీర్లు ఎవరైతే ఉన్నారో వీరిని మళ్ళీ విధుల్లో తీసుకోవడం అయితే జరుగుతుందండి. అంటే మనకి ఇప్పటికే ఉన్నటువంటి రెండు లక్షల మంది కాకుండా సో ఎవరైతే రాజీనామాలు చేస్తున్నారో అలాంటి వాళ్ళందరూ కూడా ఇప్పటికే అధికారులు కావచ్చు, ఎమ్మెల్యేలు కావచ్చు అక్కడికి వెళ్ళి అడుగుతున్నారు, మాది తప్పు అయిపోయింది, మనల్ని మమ్మల్ని విధుల్లోకి తీసుకోండి, మాకు ఏ ఆధారం లేదు అన్నట్టు అందరూ కూడా లెటర్లు పట్టుకుంటే అయితే ప్రతి నియోజకవర్గంలో ఉన్నటువంటి ఆ ఎమ్మెల్యేలు కావచ్చు, మున్సిపల్ ఆఫీస్ కమిషనర్లు కావచ్చు, అదేవిధంగా పంచాయతీ కమిషనర్ పంచాయతీ ఆఫీస్ అధికారులు కావచ్చు, సో ఎలా ఎవరైతే ఉన్నారో అందరినీ కూడా అడగడం అయితే జరుగుతుంది. వాళ్ళైతే మళ్ళీ ఏంటంటే ఇప్పుడు ప్రభుత్వం అయితే స్పందించాల్సి అయితే ఉంది. అంటే మనకి ముఖ్యంగా నారా చంద్రబాబు నాయుడు గారు కేబినెట్ భేటీలో ఇరవై నాలుగు జరిగే కేబినెట్ భేటీలో అయితే ఒక నిర్ణయం అయితే తీసుకునే అవకాశం అయితే ఉంటుందండి. సో ఎవరైతే ఈ యొక్క రాజీనామా చేసి ఉన్నారో అందరినీ మళ్ళీ తీసుకునే అవకాశం మనకి ఇక్కడ ఏంటంటే ఎయిటీ పర్సెంట్ వరకు అయితే కనిపిస్తుందండి ముఖ్యంగా. సో చాలా వరకు వీళ్ళకి అవకాశం అయితే ఉంది, మళ్ళీ వీరు ఉద్యోగాలు వీరికి వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. ఎందుకంటే వాళ్ళ పశ్చాత్తాపం వాళ్ళు తెలుసుకున్నారు కాబట్టి ఇక్కడ మళ్ళీ వీళ్ళకి ఇవ్వాలని చెప్పేసి కూడా చాలామంది మంత్రులు కూడా అనుకుంటున్నారు. అంటే మనకి ఇక్కడ మనకి సీఎం దృష్టికి తీసుకెళ్ళిన తర్వాత సో సీఎం గారు మనకి చీఫ్ మినిస్టర్ ఎవరైతే ఉన్నారో ప్రజెంట్ నారా చంద్రబాబు నాయుడు గారు అయితే ఒక డిసిషన్ తీసుకుండి మళ్ళీ ఇలా ఉద్యోగాలు వీళ్ళకి ఇచ్చే అవకాశం అయితే ఉంటుంది. ఈ యొక్క కేబినెట్ భేటీలో అయితే ఈ యొక్క నిర్ణయం అయితే తీసుకునే అవకాశం ముఖ్యంగా ఉంటుందండి. ఒకవేళ ఇంకా అవసరమైతే కనుక అప్పుడు మనకి ప్రెసర్స్ నోటిఫికేషన్ ఇచ్చే అవకాశం కూడా ఇక్కడైతే ముఖ్యంగా కనిపిస్తుందండి. అదేవిధంగా ఇక్కడ పెన్షన్ పంపిణీ కూడా సచివాలయం ప్లస్ చేత చేయించే అవకాశం అయితే ఉందని ఇక్కడ మంత్రి గారే మనకైతే క్లారిటీ స్పష్టమైతే చేశారండి. ఒకవేళ లేట్ అవుతే కనుక ఈలోగే వాలంటీర్లు వస్తే కనుక వాళ్ళతో కూడా పంపిణీ చేసే అవకాశం అయితే ఉంటుందండి. సో మొత్తం మీద ఇంకొక వారం అయితే ఉందండి. ఏంటనేది డిసిషన్ అప్పటికే మనకి చాలా వరకు అయితే తెలిసిపోతుంది. సో ఇరవై నాలుగు కేబినెట్ భేటీ అవుతుంది. సో కేబినెట్ భేటీ ముగిగానే వాలంటీర్లకు సంబంధించి అయితే అప్డేట్ అయితే రాబోతుందండి. సో ఇది ఫ్రెండ్స్ వీడియోలో ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కోరితే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి.